ఉపాసిక బోధి సిరి. రాజకుటుంబ సభ్యురాలు కానప్పటికీ మరొక ధార్మిక బుద్ధిగల స్త్రీ కూడా బౌద్ధ సంస్థలకు విరివిగా దానాలు చేసింది. ఆమె పేరు ఉపాసిక బోధి సిరి. ఆమె విజయపురిలో నివసించే ధార్మిక మహిళ. ఆమె ఆంధ్రవనిత, ఉన్నత స్థాయి వ్యక్తి. ఆమె బంధువు, బహుశా మేనమామ ఇక్ష్వాకుల కోశాధికారి. శ్రీపర్వతం పైన రెండవ చైత్యగృహపు నేల మీద ఆమె సుదీర్ఘమైన శాసనం చెక్కబడి ఉన్నది. ఈ శాసనం ఇక్ష్వాకురాజుల కాలంలో బౌద్ధం పొందిన గొప్ప ఆదరణను చూపెడుతుంది. నిజానికి అది ప్రత్యేకమైనది, ఆసక్తిదాయకమైనది. అది చైత్యగృహం. వివిధ మతపర కట్టడాలను థేరియా భిక్షుకుల సంక్షేమార్థం నిర్మించడం జరిగిందని నమోదు చేస్తుంది ఆ శాసనం. ఈ థేరియా బౌద్ధ భిక్షువులు ఎన్నో దేశాలకు చెందిన జనులను బౌద్ధంలోకి మార్చారు. ఉపాసిక బోధి సిరి చేసిన దానాలు చాలానే ఉన్నాయి. వివిధ ప్రదేశాలలో బౌద్ధ సంస్థలను నెలకొల్పిన ఆమె బాగా ధనవంతురాలు అన్న సూచన కూడా కనపడుతుంది. ఇక్కడ వీరపురుషదత్తుణ్ణి మాతృనామంతో పేర్కొనడం జరిగినది. మాటరీపుత్రుణ్ణి 14వ పాలనా వర్షంలో శీతాకాలం 6వ పక్షంలో 13వ రోజున ఆమె శ్రీపర్వతం పైన బౌద్ధ సంస్థలకు తన దానాలను నమోదు చేసింది. సిలోన్, కాశ్మీర, గాంధార, చీనా, కిరాట, తోసలి, అపరాంత, వంగ, వనవాస, యవన, తమిళ, పాలుర తదితర భిక్షువుల సోదర బృందాల ప్రయోజనార్థం ఆమె శ్రీపర్వతం పైన విజయపురికి తూర్పున ఉన్న చులదమ్మగిరి పైన విహరంలో ఒక చైత్య చావిడిని, చైత్య గృహాన్ని నేల మీద పలకలతో నిర్మించి తగిన అవసరాలన్నిటినీ సమకూర్చింది. తన భర్త బుధినంకుడు, తన తల్లిదండ్రుల, అన్నదమ్ముల, అక్క చెల్లెళ్ళ, మేనమామల, కొడుకు కోడళ్ళ, కూతుళ్ల పుణ్యం కోసం నిర్మించినది. బౌద్ధం దృష్టిలో ఉపాసిక బోధి సిరి శాసనం నాగార్జున కొండలోని అన్ని శాసనాల కంటే ముఖ్యమైనది. ఆ ప్రదేశంలో వేయించిన అన్ని శాసనములకు భిన్నంగా అది బుద్ధుడి ప్రార్థనతో మొదలవుతుంది. బుద్ధుడిని ఎన్నో సమాసాలతో అభివర్ణించడం జరిగింది. ఈ విశేషణాలకు ఒక విస్పష్ట లక్షణముంది. ఉపాసిక బోధి సిరి విశ్వాసానికి, రాజకుటుంబపు శాంతిసిరి ఇతర మహిళల విశ్వాసానికి కొద్దిగా తేడా ఉన్నట్లు ఈ విశేషణాలు తెలియజేస్తాయి. ఈ శాసనంలో ఎన్నో దేశాలను, ప్రాంతాలను ప్రస్తావిస్తుంది. ఆంధ్రదేశ బౌద్ధ భిక్షుక బృందాలు, ఆచార్యులు ఆయా ప్రాంతాల దేశాల నివాసులను బౌద్ధంలోకి మార్చారు. వీటిలో కొన్నిటిని మహావంశంలో ప్రస్తావించడం జరిగింది. మూడవ సంగీతి తరువాత బౌద్ధంలోకి మారిపోయిన ప్రాంతాలు కాశ్మీర, గాంధార, వనవాస, అపరాంత, యవన.